ఇన్ఛార్జీల మార్పుపై వైసీపీ నేతల్లో టెన్షన్ టెన్షన్ నెలకొంది. జాబితా ఎప్పుడొస్తుంది, వస్తే అందులో తమ పేర్లు ఉంటాయో లేదోనన్న టెన్షన్ ఎమ్మెల్యేలు మధ్యలో ఉంది. ఉండేదెవరు ఊడేదెవరు అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఎవరికి వారు హైకమాండ్ చుట్టూ తిరుగుతూ క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సీట్ గ్యారంటీ అనుకున్న వారు ఊపిరి పీల్చుకుంటూ ఉంటే స్పష్టత లేని వారు తమ ప్రయత్నాలు తాము చేసుకుంటున్నారు. చింతలపూడి ఎమ్మెల్యే ఎలీజా అనుచరులు ఉదయం నుంచి రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి ఇంటి ముందు ఆందోళన చేస్తున్నారు. మరోసారి ఎలీజాకే అవకాశం ఇవ్వాలంటూ ప్లకార్డులతో నినాదాలు చేస్తున్నారు. ఇటు అనంతలో ఐదు అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో మార్పులకు అవకాశం ఉంది. హిందూపూర్ ఎంపీ గోరంట్ల మాధవ్ సీఎంఓ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. హిందూపూర్ ఎంపీ టికెట్ బళ్ళారి శ్రీరాములు సోదరి శాంతమ్మకిచ్చే యోచనలో హైకమాండ్ ఉంది. రాయదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్ను మార్చే అవకాశం ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి రెండు రోజుల నుంచి తాడేపల్లిలోనే మకాం వేశారు. ఇటు ఎమ్మిగనూరు పంచాయతీ ఇంకా తేలలేదు. వయసు రీత్యా చెన్నకేశవరెడ్డి స్థానంలో వేరే వారికి అవకాశం ఇవ్వాలని హైకమాండ్ ఆలోచిస్తోంది. ఎమ్మిగనూరు నుంచి రేసులో బుట్టా రేణుక, రుద్రగౌడ్ ఉన్నారు. ఇన్ఛార్జ్ల మార్పుపై వైసీపీ నేతల్లో టెన్షన్ నెలకొంది. జాబితా ఎప్పుడు వస్తుంది, అందులో తమ పేర్లు ఉంటాయో లేదోనన్న టెన్షన్ అయితే ఎమ్మెల్యేల్లో ఉంది. ఇప్పుడు ఉండేదెవరు ఊడేదెవరు అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రెహానా లైవ్ లో అందిస్తారు. రెహానా, ఎవరికి వారు తమ ప్రయత్నాలు తాము చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మార్పులు చేర్పులపై పూర్తి డీటెయిల్స్ ఏంటి రెహానా?
ఉదయశ్రీ, వైసీపీలో ఎలక్షన్ హీట్ రోజు రోజుకు పెరుగుతుంది. ఈ కసరత్తు ఒక కొలిక్కి వస్తుంది అనే సమాచారం, అదేవిధంగా ఎప్పుడు వస్తుంది అన్న ఆందోళన వైసీపీ ఎమ్మెల్యేల్లో కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఎక్కడైతే నియోజకవర్గ మార్పులు ఉంటాయి అని సమాచారం ప్రచారం జరుగుతుందో ఆయా సెగ్మెంట్ల నుంచి అయితే పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు వరుస పెడుతున్నారు క్యాంపు కార్యాలయానికి. వాళ్ళ ఉదయం నుంచి మనం చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి భీమవరం కార్యక్రమంలో ఉన్నప్పటికీ కూడా వచ్చి రీజనల్ కోఆర్డినేటర్ తోటి సమావేశాలు అవ్వడము, పార్టీ పెద్దల దృష్టికి తమ అభ్యర్థిత్వాన్ని లేదంటే తమ విజ్ఞప్తిని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ చూసుకున్నట్లయితే ఎలిజా, చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా అనుచరులు ఏకంగా మిథున్ రెడ్డి, రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి ఇంటి దగ్గర ప్లకార్డులతోటి ప్రదర్శన చేశారు. తమ ఎలిజానే తమ నియోజకవర్గంలో మరొకసారి అవకాశం కల్పించాలని ఆందోళనకు దిగారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎమ్మిగనూరుకు సంబంధించి కూడా ఎమ్మిగనూరు సిట్టింగ్ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి నిన్నటి నుంచి క్యాంప్ ఆఫీస్కి వస్తా ఉన్నారు. ఆయన స్థానంలో ఎవరికి అవకాశం ఇవ్వాలి అనే కసరత్తు ఇంకా కొలిక్కి రాలేదు. అయితే ఎవరికి ప్రతిపాదన పేరు ప్రతిపాదించే పేరు అవకాశం అయితే అధిష్టానం చెన్నకేశవరెడ్డికి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే రేసులో మాత్రం అటువైపు బుట్టా రేణుక ఉన్నారు. అదేవిధంగా మరికొంతమంది నాయకులు కూడా ఎమ్మిగనూరు నుంచి తమకు అవకాశం రావాలని కోరుకుంటా ఉన్నారు. ఇలా చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లాకు సంబంధించి గోరంట్ల మాధవ్ ఎంపీ, హిందూపూర్ ఎంపీ గోరంట్ల మాధవ్ కూడా నిన్నటి నుంచి క్యాంపు కార్యాలయంలో ప్రదక్షిణలు చేస్తున్నారని చెప్పాలి. ఆయన కూడా స్థానం ఉండదు అని పార్టీ వర్గాల నుంచి సమాచారం. ఈ నేపథ్యంలో ఆయన మరొకసారి తనకు అవకాశం కల్పించాలని పార్టీ పెద్దల్ని ఆయన అభ్యర్థిస్తూ ఉన్నారు. కొద్దిసేపటి సేపటి క్రితం మీడియాతో కూడా మాట్లాడి రాజకీయాల్లో ఉన్నాను కనుక ఖచ్చితంగా పోటీ చేయాలని అనుకుంటాను అని తన మనసులోని ఆకాంక్షను వ్యక్తం చేశారు. అదేవిధంగా రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి కూడా నిన్నటి నుంచి క్యాంపు కార్యాలయంలో తిరుగుతూనే ఉన్నారు. ఆయన స్థానం చలనం ఉంటుందా, ఆయనకి మార్పు ఉంటుందా, ఆయన ప్లేస్ లో ఇంకెవరికైనా అవకాశం ఇస్తారా అనేది స్పష్టత లేదు. అయితే ముఖ్యమంత్రి మాత్రం కాపు రామచంద్రారెడ్డికి ఒక భరోసా ఇచ్చినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ముందు నుంచి రెండు వేల పన్నెండు నుంచి ఆయన జగన్ తో ప్రయాణం చేస్తా ఉన్నారు. అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా రాజీనామా చేసి వచ్చారు. కాబట్టి మీకు మీ చెయ్యి వదలను అని ముఖ్యమంత్రి కాపు రామచంద్రారెడ్డితో భరోసా ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే న్యాయం చేస్తామని భరోసా ఇచ్చినట్లయితే కనుక అక్కడ మార్పు ఉంటుందా అని ఒక ప్రశ్న, సందిగ్ధత అయితే కాపు వర్గంలో వ్యక్తమవుతా ఉంది. సో మిగతా సెగ్మెంట్స్ కి సంబంధించి కూడా అనంతపురం అనంతపురం ఎంపీకి సంబంధించి కొంత స్పష్టత వచ్చింది. హిందూపూర్ సెగ్మెంట్ కి సంబంధించి లోక్సభ నుంచి అయితే బళ్ళారి శ్రీరాములు సోదరి శాంతమ్మకు అవకాశం ఇవ్వాలి అనే ఒక నిర్ణయానికి పార్టీ వచ్చినట్టుగా తెలుస్తుంది. వాల్మీకి కమ్యూనిటీ నుంచి అక్కడ బరిలో పెట్టాలని పార్టీ భావిస్తుంది. అదేవిధంగా మైలవరం సెగ్మెంట్ కూడా కొంత స్పష్టత వచ్చింది. పెడన నియోజకవర్గం నుంచి జోగి రమేష్ బరిలో ఉంటారా లేదా అన్న చర్చ కూడా పార్టీ వర్గాల్లో జరుగుతుంది. జోగి జోగి మంత్రి జోగికు పెడన కాకపోతే కనుక ఎంపీగా పంపించాలన్న ప్రతిపాదన అయితే స్టిల్ అలాగే ఉన్నట్టుగా తెలుస్తుంది పార్టీ పెద్దల నుంచి. అయితే జోగి రమేష్ మాత్రం తనకు పెడన నుంచే బరిలో నిలబడాలనే ఆకాంక్షను పార్టీ పెద్దల ముందు వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. అటువైపు ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించి కూడా అనేక సెగ్మెంట్లపై ఇప్పటికే కొంత స్పష్టత వచ్చారు. కొన్ని ఇప్పటికే అన్అఫీషియల్ గా లేదా ఆయా సెగ్మెంట్స్ లో ఉన్న ఇన్ఛార్జీలకు చెప్పడం జరిగింది. జగ్గంపేటకు సంబంధించి తోట నరసింహం ఇప్పటికే ఆయన లోకల్ గా అనౌన్స్ చేసుకున్నారు, తానే నియోజకవర్గం నుంచి నియోజకవర్గ బాధ్యతలు ఉన్నాయని. అదేవిధంగా పిఠాపురం సంబంధించి కూడా కొంత స్పష్టత వచ్చింది. వంగ గీత పేరు దాదాపు అనౌన్స్ చేశారు. అదేవిధంగా రాజమండ్రి రూరల్, అర్బన్ ఇలా ఒక తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే ఐదు నుంచి ఆరు సెగ్మెంట్లపై ఇప్పటికే కొంత క్లారిటీకి వచ్చారు. అయినప్పటికీ కూడా ఇటు పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలకు సంబంధించి కసరత్తు ఇంకా కొనసాగుతుంది. కొవ్వూరులో మంత్రి తానేటి వనిత ఉంటారా, ఆమెకు స్థానచలనం ఉంటుందా అనే విషయంలో కూడా కొంత స్పష్టత లేదు. అయితే ఆ వనిత వర్గం మాత్రం తమకు కొవ్వూరు నుంచే బరిలో ఉండే అవకాశం ఉంటుంది, ముఖ్యమంత్రి దగ్గర నుంచి మాకు ఆ భరోసా ఉంది, హామీ దొరికిందని తానేటి వనిత వర్గం భావిస్తా ఉంది, వాళ్ళు వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఇటువైపు మనం చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాకు సంబంధించి కూడా కసరత్తు కొనసాగుతుంది. ప్రకాశం జిల్లాలో గిద్దలూరు నియోజకవర్గం సంబంధించి, అదేవిధంగా పరుచూరు సెగ్మెంట్ కి సంబంధించి మరికొన్ని ప్రకాశం జిల్లాలో ఉన్న ఎర్రగొండపాలెంకి సంబంధించి సంబంధించి కూడా కొంత స్పష్టత రావాల్సి ఉంది. దర్శికి సంబంధించి అయితే దర్శి సెగ్మెంట్ లో బూచేపల్లి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివన్ అక్కడి నుంచి బరిలో పెట్టాలనే ఒక నిర్ణయానికి పార్టీ వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే అధికారికంగా అనౌన్స్ చేయలేదు. సో ఈ సామాజిక వర్గాల ఈక్వేషన్లు, అదేవిధంగా ఎవరిని ఎక్కడ పెడితే అక్కడ ఎంతవరకు గెలిచి రాగలుగుతారు, గెలుపు అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి, అటువైపు ప్రత్యర్థులు టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తామని అధికారికంగా అనౌన్స్ చేసిన నేపథ్యంలో ఈ ఈక్వేషన్, సోషల్ ఈక్వేషన్ వల్లని ఏ రకంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది, మన వైపు నుంచి అంటే వైసీపీ వైపు నుంచి ఎవరిని బరిలో పెట్టాలి అని కూడా వైసీపీ నాయకులు వాళ్ళు కసరత్తు చేస్తా ఉన్నారు. అంటే సోషల్ ఈక్వేషన్ ని బ్యాలెన్స్ చేసుకోవడము, అదేవిధంగా గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి అనేది ప్రధానంగా చూస్తా ఉన్నారు. ఇక్కడ మరొక అంశం కూడా చూడాల్సి ఉంది. ఎక్కడైనా సరే కొన్ని నియోజకవర్గాల్లో మార్పు చేయాలి అని చూసినప్పుడు అక్కడ బీసీకి సంబంధించిన అభ్యర్థి, బలమైన అభ్యర్థి ఉన్నారా అనే అంశానికి తొలి ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా మనకు పార్టీ వర్గాల నుంచి సమాచారం ఉంది. ముఖ్యంగా మనం ఉదాహరణకు చూసుకున్నట్లయితే మంగళగిరి సెగ్మెంట్ నుంచి ఆళ్ల రామకృష్ణను మార్చినప్పుడు అక్కడ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన గంజి చిరంజీవికి ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు అనంతపురంలో కూడా ఎక్కడైనా మార్పులు చేయాల్సి వచ్చినప్పుడు బీసీ సామాజిక వర్గంలో గనక గెలిచే అవకాశాలు గెలిచే అవకాశం ఉన్న క్యాండిడేట్ దొరికితే వాళ్ళకి తొలి ప్రాధాన్యత ఇవ్వాలంటే బీసీలకు పెద్దపీట వేయాలనే ఒక ఒక పాలసీ డెసిషన్ లేదంటే ఒక ఆలోచనతో పార్టీ హైకమాండ్ కసరత్తు చేస్తుంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే గతంలో ఒక యాభై నుంచి అరవై స్థానాల్లో మార్పులు చేర్పులు ఉంటాయి అన్నప్పటికీ కూడా ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గాన్ని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించిన సమగ్రంగా సర్వేలు తెప్పించుకోవడము, సమగ్రంగా స్థానికంగా ఉన్న సామాజిక ఈక్వేషన్లు, గ్రూపులు ఇవన్నీ కూడా విశ్లేషణ చేసుకున్న తర్వాత ముప్పై అసెంబ్లీ సెగ్మెంట్ లో మార్పులు చేస్తే సరిపోతుందనే నిర్ణయానికి పార్టీ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇవాళ ముఖ్యమంత్రి ప్రస్తుతం క్యాంపు కార్యాలయంలో ఆయన నివాసంలో సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్యమంత్రితోటి భేటీ కొనసాగుతోంది. బహుశా ఇవాళ కొంత కసరత్తు జరుగుతుంది. ఒకవేళ ఇవాళ కొంత స్పష్టత రాని రాకపోయినట్లయితే రేపు కూడా ముఖ్యమంత్రి నాయకులతోటి సమావేశమవుతారు. తుది నిర్ణయం లేదంటే తుది అభ్యర్థులకు సంబంధించి కొంత ఖరారు నిర్ణయానికి తెచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఉదయశ్రీ.
Right, thanks for the updates Rihana.